రాష్ట్రంలో శాసనసభకు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సంబంధించి పోలింగ్ రోజు రోజుకు సమీపిస్తుంది. ఈ నేపథ్యంలో నియోజకవర్గాల్లో నాయకులు ప్రచారాన్ని మరింత ఉధృతం చేశారు. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బిసిజనార్దన్ రెడ్డిని ఈ కోణంలో గమనిస్తే ఆయన ప్రచారాన్ని రొటీన్గా కాకుండా ఏ గ్రామానికి ఆ గ్రామంలో విభిన్నంగా ప్రత్యేక శైలిలో కొనసాగిస్తుండడం మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రచారం కోసం వెళ్ళిన గ్రామంలో లభించే ఘన స్వాగతం అనంతరం ఆయన ముందుగా స్థానిక అంశాలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. ఆ నేపథ్యంలో స్థానికంగా గత ఐదు సంవత్సరాల్లో దాదాపుగా గత ఐదు సంవత్సరాల్లో పార్టీ కార్యకర్తలపై, నేతలపై ఏవైనా కేసులుంటే వాటికి సంబంధించి తాము అధికారంలోకి వస్తే వాటిని వాటిపై విచారణ చేసి ఆ మేరకు తగు చర్యలను తీసుకోవడం జరుగుతుందని కూడా కార్యకర్తలు, నాయకుల్లో ధైర్యాన్ని నింపుతున్నారు. అలాగే తాను తొలిదఫా శాసన సభ్యునిగా ఎన్నికైనంతరం ఆ గ్రామంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను స్థానిక ప్రజలకు మరోసారి గుర్తు చేయడం, అనంతరం ప్రస్తుత శాసనసభ ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే చేపట్టనున్న, ముఖ్యంగా తాజాగా తెలుగుదేశం పార్టీ హామీ ఇస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలతో ఒక్కొక్కరితో మాట మంతి నే స్టైల్లో మాట మంతి స్టైల్లో అయినా ముఖ్యంగా మహిళలతో, వృద్ధులతో కూడా పలకరింపుగా తాము అమలు చేయనున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించడం జరుగుతుంది. అలాగే గత ఐదు సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వ హయాంలో వైకాపా ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను ఆ తర్వాత కొన్ని నిబంధనల కొన్ని నిబంధనల నేపథ్యంలో పూర్తి స్థాయిలో అమలు చేయకుండా తూట్లు పొడిచిందంటూ ఆయన వివరిస్తూ ఆ మేరకు అమ్మఒడి తదితర కార్యక్రమాలను వివరిస్తూ వైకాపా ప్రభుత్వాన్ని ఎండగట్టడం జరుగుతోంది. ఎప్పుడైనా రాజకీయ నాయకులకు, పార్టీలకు అధికారం వస్తే ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడాలి కానీ ఎదుటిపక్షం నాయకులు, కార్యకర్తలపై కేసులు పెట్టడానికి కాదంటూ ఆయన ఎద్దేవా చేస్తూ ముందుకెళ్తున్నారు. అలాగే నేడు మీ అనుకున్న పోలీసులు రేపు మేము అధికారంలో వస్తే అదే పోలీసులు మా పోలీసులు అవుతారని కూడా ఆయన ఈ సందర్భంగా పేర్కొనడం ప్రాధాన్యత సంతరించుకుంటోంది. ఎక్కడికక్కడ ఆయన స్థానిక అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని తన ప్రచారంలో ప్రాధాన్యతనిస్తూ ప్రజలను ఆకట్టుకుంటున్నారు.
తాను బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యునిగా ఎన్నికైన అనంతరం, తొలి దఫా ఎన్నికైన అనంతరం ప్రా అభివృద్ధికి చేసిన అభివృద్ధికి ఇచ్చిన ప్రాధాన్యతను గుర్తు చేయడం, ఈ సందర్భంగా ప్రజలతో ఆయన గుర్తు చేసుకోవడం జరుగుతోంది. ఇక వీటికి తోడు సాధారణంగా ఎన్నికల సమయంలో ప్రచారంలో అధికారంలో ఉన్న పార్టీకి ప్రతిపక్ష పార్టీకి కొంత అధికార పక్షానికంటే ప్రతిపక్షానికి కొంత సానుకూలత ఉంటుంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం ఎంత సంక్షేమం కానీ అభివృద్ధికి కానీ ప్రాధాన్యం ఇచ్చినా కూడా నూరు శాతం మందిని సంతృప్తిపరచడం ఎవరి ఎవరితో కూడా చాలా వరకు సాధ్యమయ్యే పని కాదు. ఆ కోణంలో సహజంగానే ప్రభుత్వంపై కొంత వ్యతిరేక ధోరణి అనేది కూడా సహజమని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. అలాగే ప్రస్తుత ఎన్నికల్లో కూడా ఇటువంటి యాంటీ ఇంకంబెన్సీ అది ఏ స్థాయిలో ఉంది అన్నది పక్కన పెడితే యాంటీ ఇంకంబెన్సీ అనేది సాధారణం. అలాగే ఇప్పుడు ప్రస్తుతం శాసనసభ ఎన్నికల నేపథ్యంలో క్షేత్రస్థాయిలో వినిపిస్తున్నది ఉపాధ్యాయులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వంపై పాజిటివ్ ధోరణిలో లేరు అన్నది కూడా ఇక్కడ వినిపిస్తున్న అంశం. ఈ నేపథ్యంలో ఇటువంటి అంశాలు కూడా బీసీ జనార్దన్ రెడ్డికి కొంత సానుకూలంగా ఉపయోగపడితే, అలాగే ఆయన నిర్వహిస్తున్న ప్రచార ధోరణి ఈ ఈ మొత్తం కోణంలో ఇవన్నీ కూడా సానుకూల ధోరణిలో ముందుకెళ్తున్న నేపథ్యంలో బీసీ జనార్దన్ రెడ్డి విజయావకాశాలు ఎలా ఉన్నాయి అన్న దానిపై రాజకీయ పరిశీలకులు ప్రతిరోజు దృష్టి కేంద్రీకరించి దృష్టి కేంద్రీకరించి పరిశీలించడం జరుగుతుంది. మరి రోజు రోజులు గడిచే కొద్దీ.